హాయ్, హలో, నమస్తే. Welcome to Rameshwari Silks, a complete house of wedding collections. మన దగ్గర వెడ్డింగ్ కలెక్షన్తో పాటుగా regular wear sarees, party wear sarees, designer collection, వీటితో పాటుగా పెట్టుబడులకి ఉపయోగించే చీరలు కావచ్చు, వీటితో పాటుగానే kurtis, dresses, lehengas, nighties, petticoats, blouse pieces, what not అన్ని వెరైటీస్ దొరుకుతాయి. ఎలా అంటే ఇవన్నీ మీరు షాపింగ్ చేయాలి అనుకుంటే మాత్రం మా స్టోర్కి విజిట్ చేయాలి. ఎందుకంటే నేను ఆన్లైన్లో చూపించే మ్యాక్సిమం కొన్నిసార్లు డ్రెస్సెస్ లేదా శారీస్ కవర్ చేస్తుంటాను. మిగతాయి కవర్ చేయాలంటే కష్టం కాబట్టి యూట్యూబ్ ద్వారా మీరు నేరుగా విజిట్ చేస్తే కనుక స్టోర్కి ఒక్కసారి, ఇది బిగ్ స్టోర్ ఉంటుందండి కాబట్టి మీకు నచ్చినవి కలర్ కాంబినేషన్స్ మీ బడ్జెట్లో అన్నీ దొరుకుతాయి. డెఫినెట్గా ఒక్కసారి ట్రై చేయండి. అన్నీ హోల్సేల్ ప్రైసే, సింగిల్ పీస్ కొన్నా కూడా అది కూడా మీకు హోల్సేల్ ప్రైస్లోనే ఉంటాయి. కాబట్టి ఒకసారి అడ్రస్ నోట్ చేసుకొని మీకు కుదిరినప్పుడు డెఫినెట్గా ఒకసారి షాపింగ్ చేయడానికి ట్రై చేయండి. Rameshwari Silks, Habsiguda, street number eight, V V Nagar, beside lane, Spencer Super Market. ఈరోజు నేను ఈ ఎపిసోడ్లో చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి జూట్ సిల్క్లో చూపిస్తున్నానండి. జూట్ సిల్క్లో బెనారస్ వెరైటీ చాలా బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది, చాలా బెస్ట్ క్వాలిటీ తీసుకొచ్చారు. ట్రాన్స్పరెంట్గా ఉండదు కాబట్టి మీరు సింగిల్ ప్లీట్ కూడా వేసుకోవచ్చు అండ్ ఫ్రిల్స్ పెట్టుకున్నా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది, ఈజీగా క్యారీ చేయడానికి బాగుంటుంది. శారీ కలరు ఎస్పెషల్లీ చాలా బాగుంది. ఎల్లో కలర్కి ఇది కూడా ఫెనుగ్రిక్ ఎల్లో అంటే సంపంగి ఎల్లో ఉంటుంది కదా, ఆ ఎల్లోకి పర్పుల్ కలర్ తీసుకున్నారు. పర్పుల్ కలర్ కాంట్రాస్ట్. ఆ బోర్డర్స్ కూడా ఎంత క్యూట్గా సింపుల్గా ఇచ్చారండి. అంటే చిన్న బోర్డర్స్, నాకైతే బాగా నచ్చింది. ఇలాగా శారీ ఎక్కువ హైలైట్ అవుతుంది కలరు. దీనికి ఏంటంటే డిజైన్ కూడా దీని మీద గోల్డెన్ జరీతో క్రీపర్ డిజైన్ ఇచ్చారు. Creeper design through out sari అంతా కూడా బాగా హైలైట్ అవుతూ ఉంటుంది ఇలాగా. ఇది ఫ్రంట్ లుక్. అండ్ ఇదేమో పళ్ళు ఇస్తారు, పళ్ళు కాంట్రాస్ట్ పర్పుల్లోనే ఇచ్చారు అండ్ ప్లస్ ఈ టాజిల్స్ కూడా ఇచ్చారు. అండ్ ఇదేమో బ్లౌజ్. బ్లౌజ్ కూడా ఎంత గ్రాండ్గా ఉంది చూడండి. బెనారస్ బ్లౌజ్నే ఇచ్చారు, బ్రోకెట్ స్టైల్ మొత్తం అంతా చాలా హెవీ డిజైన్ ఉంటుంది. Two sides borders same continue అవుతున్నాయి. మంచి కాంట్రాస్ట్ పర్పుల్లో బ్లౌజ్ వస్తుంది. ఓవరాల్గా ఫ్రంట్ లుక్ ఇది. నాకైతే ఈ శారీ బాగా నచ్చింది, క్వాలిటీ కూడా బాగా నచ్చింది. Two thousand one hundred and ninety six rupees పడుతుంది ఈ శారీ. క్వాలిటీ చాలా బాగుంది. బెనారస్ జ్యూట్ సిల్క్ వెరైటీ. ఇది two thousand one hundred and ninety six rupees price. ఇందులో కలర్స్ ఉన్నాయండి, ఇప్పుడు వన్ బై వన్ చూపిస్తా. ఇప్పుడు మీరు చూస్తున్నది డార్క్ బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. కాంబినేషన్స్ ఇలా కాంట్రాస్ట్ ఉంటాయి, మంచి కాంట్రాస్ట్లు. బోర్డర్స్ కూడా కాంట్రాస్ట్లోనే ఉంటాయి, రెడ్ కలర్. ఇప్పుడు నా శారీకి ఆపోజిట్ శారీ అంతా పర్పుల్ వస్తుంది, బ్లౌజు అలాగే బోర్డర్స్ వచ్చేసరికి ఈ ఫెనుగ్రిక్ ఎల్లో వస్తుంది, మెంతి ఎల్లో. ఇదేమో మంచి డార్క్ పింక్ కలర్ అండి. పింక్ కలర్కి కాంట్రాస్ట్ వచ్చేసరికి ఈ సీ గ్రీన్ బ్లూ ఆ దగ్గర షేడ్ ఇచ్చారు, అదే బ్లౌజ్ కూడా వస్తుంది. ఇది ఆనంద బ్లూ శారీ, కాంట్రాస్ట్ ఏమో బోర్డర్స్ అలాగే బ్లౌజ్ పర్పుల్ కలర్ వస్తుంది. సో ఇందులో ఉన్న కలర్స్ అవి. ఈ వెరైటీ మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు మరొక మోడల్ చూపిస్తాను. ఇప్పుడు సేమ్ మెటీరియల్ అండి, మెటీరియల్ ఎక్కడ మారదు, డిజైన్ మాత్రం లైట్గా చేంజ్ అవుతుంది. టూ సైడ్స్ ఇదే సింపుల్ బార్డర్స్ ఉంటే కాంట్రాస్ట్లోనే ఇచ్చారు ఆనంద బ్లూలో. శారీ అంతా మంచి పింక్ కలర్, మెటీరియల్ చూడండి ఎంత ఫాలింగ్గా సాఫ్ట్గా ఉందో. దీని మీద బుటీ మారింది చూడండి, ఒక చిన్న రెయిన్ డ్రాప్ బుటీ లాంటిది ఇచ్చారు. త్రోట్ శారీ అంతా కూడా గోల్డెన్ జరీ బుటీస్ ఇలా కంటిన్యూ అవుతుంటాయి. చూడడానికి చాలా అందంగా అనిపిస్తుంది ఇలా ఉంటే, మంచి షైనింగ్తో ఏమన్నా ఫంక్షన్ వేర్గా చాలా బాగా సెట్ అవుతుంది. ఇదేమో పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు విత్ టాజిల్స్ అండ్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది ఇలాగా. ఇది బ్లౌజ్ చాలా గ్రాండ్గా ఉంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్. ఏదన్నా డిజైన్ స్టైలిష్గా పెట్టుకున్నా, వర్క్ చేయించుకున్నా ఎలా అయినా బాగుంటుంది. ఈ సారీ ప్రైస్ కూడా మనకి సేమ్ ఉంది, two thousand one hundred and ninety six రూపీసే. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, చూద్దాం ఇప్పుడు. డార్క్ బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు కాంట్రాస్ట్, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది రెడ్. పర్పుల్ కలర్ మీద ఈ బుటీస్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయో. దీనికి కాంట్రాస్ట్ వచ్చేసరికి ఎల్లో, ఫెనుగ్రిక్ ఎల్లో ఇచ్చారు, సంపంగి ఎల్లో. ఇప్పుడు ఆనంద బ్లూకి బ్యూటిఫుల్ కాంబినేషన్ పర్పుల్ ఇచ్చారు. ఈ కలర్ చాలా మంది అడుగుతారు. ఇది ఎల్లో కలర్ కి కాంట్రాస్ట్ పర్పుల్ వచ్చింది. సో మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి అవైలబుల్గా ఇందులో. Two thousand one hundred and ninety six rupees. Pink కలర్తో పాటుగా అన్ని కలర్స్ ఉన్నాయి, మనకి నచ్చిన కలర్ని చూస్ చేసుకోవచ్చు మనము. రేట్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి, హోల్సేల్ ప్రైజెస్ కాబట్టి మనకి ఈ రేంజ్లో వస్తున్నాయండి. లేకపోతే ఈ క్వాలిటీలో కావాలనుకుంటే బయట ఎక్కడైనా మీకు ఎక్కువ ప్రైజెస్ పడతాయి. ఒకసారి ట్రై చేయండి. మీరు నేరుగా స్టోర్కి విజిట్ చేస్తే కూడా మీకు ఇక్కడ ఉన్న ఈ హోల్సేల్ ప్రైజెస్, ఇక్కడ ఉన్న కలెక్షన్ ఇదంతా అర్థమైతే కనుక మళ్ళీ మళ్ళీ షాపింగ్ మీరు ఇక్కడే చేస్తారు. సో ఒకసారి నోట్ చేసుకోండి address: Rameshwari Silks, Habsiguda, street number eight, V V Nagar, beside line, Spencer super market. మీకు ఇక్కడికి వచ్చినట్లయితే ఇక్కడ వెడ్డింగ్ కలెక్షన్తో పాటుగా పెట్టుబడి చీరలు, regular wear, party wear, designer wear collection, వీటితో పాటుగా డ్రెస్సెస్, కుర్తీస్, నైటీస్, లెహెంగాస్ అన్ని రకాలు దొరికేస్తాయి విత్ రీజనబుల్ ప్రైస్. అంటే రీజనబుల్ అండ్ హోల్సేల్ ప్రైస్లోనే, సింగిల్ పీస్ అయినా హోల్సేల్ ప్రైస్లోనే, మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసిన హోల్సేల్ ప్రైస్లోనే ఉంటాయి. కాబట్టి తప్పకుండా ఒకసారి షాపింగ్ చేయడానికి ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.